ముప్ప రాజా గారి తరఫున, మా స్పోర్ట్స్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ఏయ్ లేపాక.
సమయము 6 నిమిషములు. బాబా బండి మీద చేతులేస్తాం, అటు ఇటు లాగటం తోయటం చేయొద్దు కోర్టులో మట్టుకి, మీకు ముందే చెప్తున్నాం, అట్లా చేయమాకండి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డొక్కు నాగమల్లేశ్వరరావు గారు, అయినపూరు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కళ్ళం రామిరెడ్డి మెమోరియల్ కళ్ళం బసిరెడ్డి గారు, కళ్ళం వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. నాలుగో జత వారు త్వరగా రావాలండి. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి.
వెళ్ళు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డొక్కు నాగమల్లేశ్వరరావు గారు, అయినపూర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు న్యూ జూనియర్స్ విభాగానికి 14వ తేదీ జూనియర్స్ మరియు సీనియర్స్ విభాగానికి ఘంటసాలలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు 13వ తేదీ 14వ తేదీల్లో జరిగే పోటీల్లో రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము 6 నిమిషములు. తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలి, మీ జత రావాలండి. మీరు ఈ జత మొదలు కట్టినప్పుడే బయలుదేరాలి. 6 నిమిషాలే టైము. త్వర త్వరగా రావాలి ప్రతి ఒక్కరూ కూడా. 3 నిమిషములు ఉన్నది.
తొలే లే లేపా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. డొక్కు నాగమల్లేశ్వరరావు గారు అయినపూరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కళ్ళం రామిరెడ్డి మెమోరియల్ కళ్ళం బసిరెడ్డి గారు, కళ్ళం వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. తీసుకురావాలి మీ జతని. రావాలండి. టోకెన్స్ తీసుకున్న వారు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డొక్కు నాగమల్లేశ్వరరావు గారు అయినపూరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి. కళ్ళం రామిరెడ్డి మెమోరియల్ బసిరెడ్డి గారు. ఆ తదుపరి నీరుకొండ చంద్రశేఖర్ మెమోరియల్ వల్లేపల్లి శివయ్య గారు, అగిరిపర్రు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లోపల తోలో, లోపల పట్టుకు అయిపోయింది తోలో. అరవరా తోలే ఎద్దునే లోపల పక్కేదబ్బా.
ఒక్క నిమిషము ఉన్నది.
టైట్ కొట్టు అయిపోయిందా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డొక్కు నాగమల్లేశ్వరరావు గారు అయినపూరి వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
వెనక్కుండ్రా, వెనక్కుండి కూడా.
30 సెకండ్లు ఉన్నది. టేప్ తీసుకోవాలి. ఓకే. 5 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని సమయము పూర్తయినది.
ఆపుకో ఆడే.